Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రండి ప్రియ దైవజన్మ, ఈ దినం కొరకు ఒక వాక్యాన్ని చదువుకొని ఈ నూతన దినము ఉదయకాల సమయంలో క్లుప్తంగా దేవుని వాక్యాన్ని దైవ ధ్యానం చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఒక మాట చదువుకుందాం. 118వ కీర్తన 127వ చరణాన్ని చదువుకుందాం. యెహోవాయే దేవుడు, ఆయన మనకు ఎలుగును అనుగ్రహించుచున్నాడు, మనకు ఎలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉన్నత బలిపశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నీ దయగలిగిన హస్తముంచండి. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము ఆరాధించే దేవుడు అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, యెహోవాయే ఏకైక నిజదేవుడు. ఈ నిజదేవుడు అనేటువంటి యేసును మనము ఎంతగానో ఆరాధిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. యెహోవాయే ఏకైక దేవుడని బైబిల్లో రుజువు చేసినటువంటి, బైబిల్లో రుజువైనటువంటి లేఖనాలు మనకు కనిపిస్తున్నాయి. ఈయనే నిజమైన దేవుడు, నిత్య జీవం ఇచ్చే దేవుడు, ఎలుగైన దేవుడు, ఎలుగునిచ్చే దేవుడు, ప్రకృతిని కలుగు చేసిన దేవుడు, ఆకాశమును సృష్టించిన దేవుడు, భూమిని సృష్టించిన దేవుడు, భూమికి పునాదులు వేసిన దేవుడు. ఈ సమస్తం కలుగునుగా కంటే కలిగింది. మనిషిని మాత్రము మట్టితో తయారు చేశాడు దేవుడు. నాసికరంధ్రాల్లో జీవాయు ఊదాడు దేవుడు నరుణ్ణి. ఇంత విచిత్రమైన సృష్టి చేసినటువంటి సృష్టికర్త ఎవరయ్యా అంటే ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu. హల్లెలూయా. ఈ Yesukreesthu గురించి ఇక్కడ యెషయా ప్రవచన గ్రంథంలో రాయబడిన మాట, యెహోవాయే దేవుడు. ఏంటంట? యెహోవాయే దేవుడు అంటే దాని అర్థం ఏంటి? యెహోవాయే దేవుడు అంటే, యెహోవాయే అంటే ఇంకొకరు లేరు అని అర్థం. ఇప్పుడు యెహోవా కూడా దేవుడు అంటే ఆయన కాక ఇంకొక కొంతమంది ఉన్నారని అర్థం. యెహోవాయే, యేసుయే, యేసు ఒక్కడే, యేసు లాంటివాడు, యేసే దేవుడు అని మనము ఎలాగైతే పలుకుతామో ఇక్కడ లేఖనము సాక్ష్యమిస్తుంది, యెహోవాయే దేవుడు, ఆయన మనకు ఎలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఏం చేశాడు? ఎలుగును అనుగ్రహించి ఉన్నాడు అంటూ ఆ కింద లైన్లో ఉన్నత బలి పశువులను త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. ఉన్నత బలి పశువులను త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. ఎవరు ఈ ఉన్నత బలి పశువు? ఉత్సవ బలి పశువు త్రాళ్లతో బలిపీఠ కొమ్ములమునకు కట్టుడి, బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. ఈ ఉత్సవించే బలి పశువు, ఉత్సాహ బలి పశువు ఎవరు అంటే ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన వేదాలలో చెప్పబడినటువంటి యజ్ఞ పశువు. యజ్ఞం అవ్వాలి, యజ్ఞ పశువుగా మారాలి, బలి పశువుగా మారాలి అని వేదాలలో అనేక స్థలాలలో అనేక రిఫరెన్సుల్లో మనకు కనబడుతూ ఉంది. ఏమండి యజ్ఞ పశువు? ఈ యజ్ఞ పశువు ఎవరంటే, ఈ ఉత్సాహ బలి పశువు ఎవరంటే, ఉత్సాహ బలి పశువు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. మనకు కనపడుతుంది ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయము 29వ వచనంలో, ఇదిగిదిగిదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఏ పిల్లంట? దేవుని గొర్రెపిల్ల. మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోకపాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఏ గొర్రెపిల్ల? దేవుని గొర్రెపిల్ల. ఈ గొర్రెపిల్ల ఎవరు అంటే ఉత్సవ బలి పశువు. ఈ గొర్రెపిల్ల, ఈ ఉత్సవ బలి పశువు అని ఈ గొర్రెపిల్లను మీరు ఎలాగ నిర్ధారణ చేయగలరు పాస్టర్ గారు అని ఎవరైనా అడుగుతున్నారా? ఇదిగో లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. చూడండి, లేఖనం ఏమని సాక్ష్యం ఇస్తుందో తెలుసా? ఏమని సాక్ష్యం ఇస్తుంది లేఖనము అంటే, యెషయా గ్రంథము 53 అధ్యాయము 6వ వచనములో, మనందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషములను ఆయన మీద మోపెను, అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడెను, అతడు నోరు తెరువలేదు, వదకు తేబడిన గొర్రె పిల్లయు బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెయు మౌనముగా ఉండునట్లు అతడు నోరు తెరవలేదు. ఇది రుజువు. ఈ ఉత్సవ బలిపశువు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. యేసుక్రీస్తు ప్రభువారు మానవ జాతి కొరకు యజ్ఞమవుతాడు. ఏమండి, మానవ జాతి కొరకు యజ్ఞ పశువుగా మారతాడు, యజ్ఞమైపోతాడు అని అనేక లేఖనాలు సాక్ష్యమిచ్చాయి. దాన్ని రుజువుపరుస్తుంది పరిశుద్ధ బైబిల్ గ్రంథం ఒక్కటే. హల్లెలూయా. ఆయన నిజమైన దేవుడు, నిత్య దేవుడు అని ఇక్కడ లేఖనము రుజువిస్తుంది. అంత మాత్రమే కాదు, దైవజనాంగమా, యెహోవాయే దేవుడు అనే మాట మనకు స్పష్టంగా రుజువైనటువంటి ప్లేస్, రెఫరెన్స్ ఏం కనిపిస్తుంది తెలుసా? ఏలియా రుజువు చేస్తూ వచ్చారు. ఏలియా రుజువు చేస్తూ వచ్చాడు. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయంలో ఏలియా భక్తుడు ఎలా రుజువు చేశాడో చూడండి. రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయంలో 21వ వచనములో ఏలియా భక్తుడు ఏమంటున్నాడో చూస్తే, 21వ వచనం, రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 21వ వచనంలో, ఏలియా జనులందరి దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళు మటుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యెహోవాయే దేవుడైతే ఆయనను అనుసరించుడి, బయలే దేవుడైతే వానిని అనుసరించుడని ప్రకటన చేయగా, జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటైనను పలుకక పోయిరి. అప్పుడు ఏలియా యెహోవాకు ప్రవక్తలైన వారిలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను. అయితే బయలుకు ప్రవక్తలు 450 మంది ఉన్నారు. ఏమండి, ఇంతమంది ఉన్నారు. అయితే ఇతడు నిజమైన దేవుడు, నిత్యమైన దేవుడు, యెహోవాయే దేవుడని తెలుసుకోవటానికి రండి కర్మేలు పర్వతం మీదకని ఆ పర్వతం మీదకి పిలిచి, ఆ పర్వతం మీదకి పిలిచిన తర్వాత అక్కడ ఒక అక్కడ ఒక వింత జరిగింది. ఆ వింత ఏందో చూద్దామా? ఏంటి ఆ వింత అంటే చూడండి, 39వ వచనం, అదే రాజుల గ్రంథము 39వ వచనంలో ఏమని రాయబడిందంటే, అంతటా జనులందరూ దానిని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పైన ఏం జరిగింది? 38వ వచనంలో, అతడు అలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దానబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. హల్లెలూయా. చూసారా, ఒక బలిపీఠం కట్టారు, బలి పశువును వధించారు. రెండు షరతులతో కూడినటువంటి వర్గాలు, ఒకే ఒకడు ఏలియా వర్గము, ఇక 450 మంది బయలుదేవతల పక్షమునున్నారు. ఆసేరు దేవతల ప్రవక్తలు ఒక 400 మంది ఉన్నారు. మొత్తం 850 మంది ప్రవక్తలు ఒక చోట ఉన్నారు. ఒకే ఒక్కడు యెహోవా పక్క నిలబడ్డాడు ఏలియా. ఈయన నిజమైన దేవుడని తెలిసి రుజువు చేసేసరికి కేకలు వేసిరి. అంతటి జనులందరూ దానిని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. ఎప్పుడు అంటే ఆ కట్టెలు, ఆ కందకము, బలిపీఠము కాలిపోయినప్పుడు. ఇక ఇంకా పైకి వెళ్తే 27వ వచనంలో, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవా నీవే దేవుడు అయి ఉన్నావని నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగుజేయమని ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. హల్లెలూయా. అతడు అలాగు ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. ఇది చరిత్ర. దేవుడు నిజదేవుడని రుజువు చేసినటువంటి చరిత్ర అండి. అందుకే యెహోవా దేవుడు, యెహోవే నిజమైన దేవుడు, ఆయన సత్యమైనటువంటి దేవుడు అని రుజువు చేసిన ఏలియా, పౌరుషం కలిగి దేవుని కొరకు ప్రార్థించిన ఏలియా. ఈరోజు ఎంతమంది ఏలియాలు ఉన్నారు? చాలామంది మేమందరము దేవుని పక్షమున ఉన్నామని చెప్పుకుంటున్నామా? చెప్పుకున్నప్పుడు ఎంతమంది ఏలియాలు ఉన్నారో మనందరికి మనమే పరిశీలన చేసుకోవాలి, పరీక్షించుకోవాలి. దైవజనాంగమా మనం పరీక్షించుకుంటే మనకు కొన్ని విషయాలు తెలిసిపోతాయి. యెషయా ప్రవచన గ్రంథము 45వ అధ్యాయంలో కూడా కొన్ని మాటలు మనము చూడొచ్చు. త్వరగా యెషయా గ్రంథానికి వస్తే 45వ అధ్యాయము, యెషయా ప్రవచన గ్రంథము 45వ అధ్యాయంలో చూడండి దైవజనాంగమా, 45:18 చూస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. ఆకాశమునకు సృష్టికర్తవగు యెహోవాయే దేవుడు, ఆయన భూమిని కలుగజేసి దాన్ని స్థిరపరిచి దానిని స్థిరపరిచెను. నిరాకారముగా ఉండునట్లు ఆయన దాన్ని సృజింపలేదు, నివాస స్థలముగా ఉండునట్లు దాన్ని సృజించెను. ఆయన సెలవిచ్చినదేమనగా, యెహోవాను నేనే, మరి ఏ దేవుడు లేడు. హల్లెలూయా. ఎంత గొప్ప విషయం అండి దైవజనాంగమా. ఆలకించు, దేవుని మాటను గ్రహిస్తే నీకు లేఖనము సంపూర్ణంగా అర్థమవుతుందనే విషయము పరిశుద్ధాత్మ దేవుడు కూడా తెలుసుకోవాలి. దైవజనాంగమా, మనము దేవుని ప్రజలమని, దేవుని పిల్లలమని మనందరము గ్రహించాలి. అదే యెషయా గ్రంథము 27వ అధ్యాయం యెషయా గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనంలో ఒక మాట, ఆ దినమందు యెహోవా గట్టిదైన గొప్పది బలమైన తన ఖడ్గము పట్టుకొనును. తీవ్ర సర్పమైన మకరమును చూడండి, ఆ దినమందు యెహోవా
గట్టిదై, గొప్పదై,
గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గమును పట్టుకొనును.
తీవ్ర
తీవ్ర సర్పమైన మకరమును,
సర్పమైన, వంకర సర్పమైన
వంకర సర్పమైన మకరమును ఆయన దండించును.
ఆయన
సముద్రం మీదను మకరమును సంహరించును. సముద్రం మీద ఉన్నటువంటి మకరమును, వంకరదైనటువంటి మకరమును, సర్పమైనటువంటి మకరమును ఏం చేస్తాడు అంటే ఆయన దండిస్తాడు. అంటే ఈ మకరము ఎవరు ఈ మకరం అంటే ఒక బలమైనటువంటి దుష్టుడు. ఏమండి, మకరము పోలికలు ఉన్నటువంటి ఘటసర్పము, ఆది ఘట సర్పము. ఏమండి, ఆది ఘట సర్పము ఆ అబద్ధ క్రీస్తుగా మారబోతున్నాడు వీడు. ఈయనని ఒక దినాన ఆయన ఏం చేస్తాడు తెలుసా? వాక్యం అనే ఖడ్గముతో నశింపచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న యేసుక్రీస్తు ప్రభువారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక ప్రియాదైవ జన్మ, అదే 18వ కీర్తనలో భక్తులు చెబుతున్నటువంటి మాట అదే మనము చదువుకున్నటువంటి ఆ 118వ కీర్తనలో ఏం చదువుకున్నాము? 118వ కీర్తనలో మనం చదువుకున్నటువంటి మాటను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం రండి. 118వ కీర్తన 27వ చరణం. యెహోవాయే దేవుడు, ఆయన మనకు ఎలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సాహ బలి పశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. ఉత్సాహ బలి పశువు ఎవరో ధ్యానం చేశాము, నిజమైన దేవుడు ఎవరో ధ్యానం చేశాము. ఆయన పేరు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, వాక్యము ప్రభువా అందరి హృదయంలో ముద్రించి స్థిరపరిచి మహిమ పొందమని, ఘనత పొందమని దిన దీవెన దిన రక్షణ దయచేయమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.